తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం 7 గంటల నుంచి ఓటు వేసేందుకు ఓటర్లు క్యూ కట్టారు. మొత్తం 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 8,195 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 12 మున్సిపాలిటీలో పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం 3,35,062 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇందుకోసం 525 పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరుగుతోంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది.
ఈడ ఎన్ని వార్డులు?
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం 7 గంటల నుంచి ఓటు వేసేందుకు ఓటర్లు క్యూ కట్టారు. మొత్తం 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 8,195 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 12 మున్సిపాలిటీలో పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం 3,35,062 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇందుకోసం 525 పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరుగుతోంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది.
రైట్, మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కి సంబంధించి వరంగల్ నుంచి మా ప్రతినిధి కృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. కృష్ణ, చెప్పండి, మార్నింగ్ ఉదయం 7 గంటలకి పోలింగ్ స్టార్ట్ అయింది. పోలింగ్ సరళి ఎలా ఉంది? డీటెయిల్స్ ఇవ్వండి.
సాధారణ మున్సిపల్ ఎన్నికలు ఈ రోజు పోలింగ్ జరుగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో చూసినట్లయితే మొత్తం 12 మున్సిపాలిటీలు ఉన్నాయి. 12 మున్సిపాలిటీలకు కానీ ఈ రోజు ఎన్నికలు ఉదయం 7 గంటల నుంచి అయితే ఒక గంట సేపు అయితే సాధారణంగా మామూలుగా మందకొడిగా సాగింది. 8 గంటల నుంచి అయితే ఎన్నికల ఊపందుకున్నాయని చెప్పొచ్చు. ఇప్పటివరకు అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న 12 నియోజకవర్గాలు ఏవైతే 12 మున్సిపాలిటీలు ఉన్నాయో 12 మున్సిపాలిటీలు చూసినట్టయితే ఓవరాల్ గా 40 నుంచి 45% ఓటింగ్ అయిందని చెప్పేసి అధికారులు ప్రకటించినారు. చూడవచ్చు, మనం చూసినట్టయితే మన పోలింగ్ కేంద్రాల్లో ఇప్పటికైతే ఓటర్లు బారులు తీరినారు. బాగా ఎటు చూసినా పబ్లిక్ కనబడుతుంది. వచ్చే ఓటర్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మొత్తం మున్సిపల్ సిబ్బంది కానీ, పోలీసు సిబ్బంది కానీ, ప్లస్ ఇటు మెడికల్ కానీ అన్ని విధాల వాళ్ళను అరేంజ్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నట్టు. ఇక చూసినట్టయితే మహబూబాబాద్ జిల్లాలో వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ చూసినట్టయితే మొత్తం 12 వార్డులు ఉన్నాయి. మొత్తం 12 వార్డులు కలిపేసి 10,526 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో 5,109 మంది పురుషులు ఉండగా 5,416 మంది మహిళలు ఉన్నారు. 12 వార్డులకు గాను ఎన్నికల్లో 50 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తానికైతే 20 పోలింగ్ బూత్లను ఏర్పాటు చేస్తున్నారు. పోలింగ్ సిబ్బంది 100 మంది పనిచేయగా బందోబస్తులో మాత్రం 70 మంది ఉన్నారు. ఇక వరంగల్ జిల్లా వర్ధన్నపేట చూసినట్టయితే మరిపేట చూసినట్టయితే మరిపేటలో 15 వార్డులు ఉన్నాయి. పోలింగ్ కేంద్రాలు 25 ఏర్పాటు చేశారు. మొత్తం 3 జోన్లుగా 6 రూట్లుగా వీటిని విభజించినారు. దీంట్లో చూసినట్టయితే పురుషుల సంఖ్య వచ్చేసి 6,978 ఓటర్లు ఉన్నారు. మహిళలు వచ్చేసి 6,709 మంది మహిళలు ఉన్నారు. మొత్తం చూసినట్టయితే మరిపెడ మున్సిపాలిటీకి 13,687 మంది ఓటర్లు ఉన్నారు. పోలింగ్ సిబ్బంది వచ్చేసి 150 మంది పనిచేయగా పోలీస్ సిబ్బంది మాత్రం 100 మంది పనిచేస్తున్నారు. ఇక జనగామ జిల్లా చూసినట్టయితే మొత్తం 30 వార్డులు ఉన్నాయి. 30 గాను 127 మంది బరిలో నిలిచారు. జనగామ మున్సిపాలిటీ మొత్తం 44,045 ఓట్లు ఉన్నాయి. ఇందులో మహిళలు 22,678, పురుషులు వచ్చేసి 21,358. చూసినట్టయితే ఇది పెద్ద మున్సిపాలిటీ అని చెప్పుకోవచ్చు. ఇతరులు మాత్రం 9 మంది ఉన్నారు. 22 పోలింగ్ కేంద్రాలు 420 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. 22 పోలింగ్ కేంద్రాలు 8 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు జనగాంలో ఉన్నాయి. ఇక జనగాం జిల్లా సంబంధించిన స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ చూసినట్టయితే మున్సిపాలిటీ మొత్తం 18 వార్డులు ఉండగా ఓటర్లు మాత్రం 18,550 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో పురుషులు వచ్చేసి 8,913, మహిళలు వచ్చేసి 9,636 మంది ఉన్నారు. ఇతరులు ఒకరున్నారు. 18 వార్డులకు గాను ఎన్నికల్లో 82 మంది అభ్యర్థులు బరిలో ఉండగా 6 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. దీంట్లో 98 మంది పోలీస్ సిబ్బంది పనిచేస్తున్నారు. ఇక భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా చూసినట్టయితే మొత్తం మున్సిపాలిటీలో 30 వార్డులు ఉన్నాయి. భూపాలపల్లి సంబంధించి ఓటర్లు వచ్చేసి 52,726 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో పురుషులు వచ్చేసి 26,786 మంది పురుషులు ఉండగా మహిళలు వచ్చేసి 25,936, ఇతరులు వచ్చేసి 4 ఉన్నారు. 30 వార్డులకు గాను బరిలో మొత్తం 107 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మహిళలు వచ్చేసి 55, పురుషులు వచ్చేసి 52 అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇందులో యువకులు 10 మంది ఉండగా యువతలు 3 ఉన్నారు. 70 పోలింగ్ బూత్లను ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి పోలీసు సిబ్బంది 150 మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు నిర్వహిస్తున్నారు. డోర్నకల్ చూసినట్టయితే డోర్నకల్లో 15 వార్డులు ఉన్నాయి. పోలింగ్ కేంద్రాలు వచ్చి 16 ఏర్పాటు చేశారు. రూట్ చూస్తే 3 రూట్లు. పురుషులు వచ్చేసి 5,160 మంది పురుషులు ఉండగా 5,709 మంది మహిళలు ఉన్నారు. ఇతరులు చూసినట్టయితే మొత్తం ఓటర్లు వచ్చినట్టయితే 10,869 ఓటర్లు ఉన్నారు. సిబ్బంది వచ్చేసి 120 మంది పనిచేయగా 80 మంది పోలీసు సిబ్బంది పనిచేస్తున్నారు. ఇది చూసినట్టయితే ఇప్పటివరకు అయితే నిన్న మొన్నటి వరకు జరిగిన ప్రచారంలో ఈ అన్ని పార్టీలు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీడీపీ కాంగ్రెస్ కానీ, బీజేపీ బీఆర్ఎస్ కానీ ఓటర్లను ఏ విధంగా ప్రలోభ పెట్టాలి, వాళ్ళు ఎలా పరవశం చేసుకోవాలి, ఎలా వాళ్ళని ఓటు సాధించాలని చెప్పేసి ధన కనక వస్తు వాహనాలతో మెప్పు పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైతే చూడాలి. ఇప్పటికైతే ఓటర్లు తమ హక్కును, ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. సాయంత్రం 5 గంటల వరకు అయితే ఈ ఓటింగ్ ముగుస్తుంది. ముగిశాక అప్పుడు కానీ తెలుస్తుంది. ఎల్లుండి మనకు 13వ తారీఖు నాడు కౌంటింగ్ ఉంటుంది. కౌంటింగ్ లో ఓటర్ మహాశయులు ఎవరిని గద్దెలు ఎక్కిస్తారో ఎవరిని తీస్తారో అనేది వేచి చూడాలి.
వైపు మనం Mega9 screen మీద కూడా చూస్తున్నాము, వికలాంగులు అలాగే వృద్ధులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు కూడా వస్తున్నారు. మరి వాళ్ళ కోసం అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు అక్కడ?
వికలాంగులు కానీ వృద్ధులు కానీ నడవలేని పరిస్థితులు ఉన్న వికలాంగులకు కూడా వాళ్ళు రావడానికి వీల్ చైర్స్ ఏర్పాటు చేశారు. పోలీసు సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది వాళ్ళని దగ్గరుండి, అంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కాకుండా వాళ్ళను ఆటోల నుంచి దిగినా బండి నుంచి దిగినా కానీ ఇమీడియట్లీ వీల్ చైర్స్ ఏర్పాటు చేసి వీల్ చైర్ల ద్వారా వాళ్ళని తీసుకొచ్చి దగ్గరుండి వాళ్ళని ఓటు హక్కు వినియోగించినట్టు అధికారులు ఏర్పాటు చేశారు.
Right, thanks for the updates Krishna.